నమస్తే అండి, ప్రస్తుతం వచ్చేసి మనం కల్లూరు మార్కెట్లో అయితే ఉన్నాము. ఇది నిర్మల్ డిస్టిక్ కల్లూరు సంత. శనివారం రోజు అయితే నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ 5 గంటల నుంచి మధ్యాహ్నము 11, 11:30 వరకు అయితే ఉంటుంది.
12.
అయితే 12 వరకు అయితే ఉంటుంది. సో మనకు వచ్చేసి అన్న పేరు ఏందన్న?
సయ్యద్ గోరమియా.
సయ్యద్ గోరమియా. అన్నది వచ్చేసి చాక్పల్లి. సో ఈయన దగ్గర వచ్చేసి మనకు అన్ని సీజన్లలో అయితే మేకలు కానీ పొట్టెలు కానీ పిల్లలు కానీ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు పిల్లలు కూడా ఉండడం దొరుకుతాయని చెప్పడం జరిగింది. సో మనకు ఈ మార్కెట్లో సంతలో అయితే మనకు ఒక అన్న కలవడం జరిగింది. అన్న గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, అదేవిధంగా మీకు ఒకవేళ పండుగలకు కానీ అదేవిధంగా ఏదైనా ఫెస్టివల్ కానీ, ఇప్పుడు దసరా వస్తుంది, దసరాకు మేకలు అనేది పోతులు కానీ చాలా కటింగ్ కోసం అయితే తీసుకుంటూ ఉంటారు. సో అన్న దగ్గర అనేది దొరుకుతాయని చెప్తా ఉన్నాడు. అన్న మీ పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పండి, మీ పేరు గిన?
సయ్యద్ గోరమియా ఇది చాక్పల్లి.
ఏ చాక్పల్లి. అయితే మీ దగ్గర అన్ని సీజన్లలో దొరుకుతాయా?
అన్ని సీజన్ల గొర్రెలు, మేకలు, పిల్లలు, చిన్న పిల్లలు
పిల్లలు కూడా దొరుకుతాయా? అయితే ఎవరెవరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటారు వాళ్ళ కోసం కూడా ఉంటాయా?
అలా ఇప్పిస్తాం.
అంటే పండుగలకు మనకు దసరా కానీ ప్రతి ఒక్క హోలీ కానీ ఫెస్టివల్కి కూడా దొరుకుతాయా?
దొరుకుతాయి.
సో మీకు కాల్ చేస్తే మీరు నియర్ బై మార్కెట్లో తీసుకొస్తారు కదా. ఇది ఏ సంత అన్న?
ఇది కల్లూరు.
కల్లూరు సంత, నిర్మల్ డిస్టిక్ కల్లూరు సంత.
కల్లూరు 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 నిర్మల్.
అయితే మీకు ఏదైనా సంత మార్కెట్ కోసం కానీ పండుగ కోసం కానీ కావాలైతే అన్న నంబర్ అయితే ఇస్తాను. మీ నంబర్ చెప్తారా? నంబర్ చెప్పండి.
తెలై నంబర్ నువ్వు రా.
అన్నగారు చెప్పాలి, నేను టైటిల్లో అయితే నంబర్ ఇస్తాను. మీకు ఏ సీజన్లలో కానీ కొత్తగా మనకు పొట్టెల పెంపకానికి స్టార్ట్ చేసుకునే ఉంటే కూడా మీకు అన్న అయితే సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఫంక్షన్లకు, దావత్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ అదేవిధంగా పండుగలకు కానీ అయితే మనకు మేకలు కానీ పోతులు కానీ అయితే సప్లై చేయడం అనేది జరుగుతుంది. మీకు టైటిల్లో నంబర్ కూడా ఇస్తాను. ఆ నంబర్ కాల్ చేస్తే మీకు నియర్ బై మార్కెట్లో అయితే మీకు తెచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ మీకు మేకపోతులు కానీ పొట్టేలు కానీ అయితే అందించడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you అన్న.